ఇంజన్ ఆయిల్ డిఫరెంట్ అనేది ఇప్పుడు చూపిస్తా మీకు. అంటే ఒరిజినల్కి నార్మల్కి అన్న డిఫరెంట్ అనేది చూపిస్తా. లోకల్ అయితే కాదు, నార్మల్ది, జస్ట్ నార్మల్ అనేది. అంటే ఇప్పుడు engine oil అనేది మనం సీజన్ బట్టి మనం చేంజ్ చేసుకుంటూ ఉండాలి. సీజన్ బట్టి చేంజ్ చేస్తే ఏంటంటే మనకు engine లైఫ్ అనేది ఎక్కువ వస్తుంటుంది. మనం ఇప్పుడు వచ్చేసి అయితే మీ ముంగటైతే మోటోలు ఉంది. మోటోలో వచ్చేసి అయితే 2050 అనే oil అవుతుంది. ఇది వచ్చేసి అయితే పెద్ద వెహికల్ మాత్రమే వాడాలి, ఎందుకంటే సీసీ ఎక్కువ ఉంటాయి కాబట్టి కొంచెం హెవీగా లోడ్తో నడుస్తుంది కాబట్టి ఇది oil అనేది దానికే మాత్రం వాడాలా. ఇప్పుడు ఈ పల్సర్ 150 180 దాంట్లో ఇది 2040 అనేది వాడాలా engine oil కంపల్సరీ. అంటే సీజన్ బట్టి కూడా ఇది కూడా చేంజ్ చేసుకోవచ్చు కంపల్సరీ. ఇది 900 ml ఉంటుంది. ఈ సర్వో వచ్చేసి అయితే మనం యాక్టివాలల్లో స్ప్లెండర్లలో అయితే వాడాలా. ఇది సీజన్ బట్టి, ఇది కూడా సీజన్ బట్టి ఉంటుంది యాక్టివాలల్లో కూడా. ఈ సీజన్ బట్టి అనేది మనం ఒరిజినల్ నార్మల్ వేసుకోవచ్చు, ఎందుకంటే మనం మరీ లోకల్ వేస్తలేం, ఎందుకంటే సిచ్యువేషన్ తగ్గట్టు మనం అనేది వేయాలి. ఈ మూతలను అయితే కంపల్సరీ టోకెన్ అనేది వస్తుంది. ఆ టోకెన్ లక్కీ మనం ఎంత వస్తే అంత ఆ టోకెన్ మనకి ఇచ్చేసి దాంట్లో మైనస్ అయితే చేస్తారు engine oil అయితే కంపల్సరీ. ఇప్పుడు డిఫరెంట్ అయితే ఇప్పుడు చూపిస్తాం మీకైతే. ముంగటన్న క్యాప్లను అయితే పోసేసి మీకు డిఫరెంట్ అనేది ఏ విధంగా ఉంటుందో చూపిస్తా. అంటే సీజన్ బట్టి, ఏ సీజన్ బట్టి ఆ సీజన్కి వాడాలో లేదా అని చెప్తా. ఇప్పుడు వచ్చేసి అయితే ఇప్పుడు 2050 oil అయితే చూడండి, మనకి ఇట్లా డ్రాప్స్ అనేది పడుతున్నాయా, ఆ డ్రాప్స్ అనేది మెల్లగా పడుతుంటాయి, ఎందుకంటే ఇది చిక్కగా ఉంటుంది. ఈ చిక్కగా ఉండేది తన మంది అంటే ఈ చిక్కతనం ఏంటంటే మనకు పెద్ద వెహికల్స్లల్లో వేడి ఎక్కువ ఉంటుంది కదా, ఆ వేడిని కొంచెం కూల్ చేయడానికి engine oil అనేది చిక్కగా ఉంటుంది. ఇది కూడా అంతే, జస్ట్ ఇది దీని పర్సెస్లా మోటోల్లా ఈ సర్వో అనేది కంపల్సరీ అయితే చూడండి, డ్రాప్స్ అనేది 3 డ్రాప్స్ పడుతున్నాయి, అంటే ఫాస్ట్ అనేది పడుతుంది చూడండి, ఫాస్ట్ పడుతుంది చూడండి, ఫాస్ట్ అయితే పడుతుంది. దీంట్లోనైతే నార్మల్ దాంట్లోనైతే అట్లా ఉండదు, ఒరిజినల్ దాంట్లోనేమో చూడండి మెల్లగా పడుతుంటుంది. ఒక డ్రాప్ పడిపోయి ఇంకో డ్రాప్ పడల్లా వద్దా అనుకున్నట్టు ఉంది. అట్లా చిక్కగా ఉంటేనే అట్లా మెల్లగా పడుతుంది చూడండి. ఇంకో చూసారా, అట్లుంటాయి, అట్లా పడుతుంటుంది, మెల్లగా పడుతుంటుంది. ఇది చూడండి ఫాస్ట్ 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 అని పడుతుంది, అంటే చిక్కతనం తక్కువ ఉంటుంది. ఈ సీజన్ బట్టి వాడాలి సర్వో అనేది. ఇప్పుడు వచ్చేసి అయితే engine oil అయితే ఇప్పుడు ఇంతకుముందుకైతే డ్రాప్స్ డ్రాప్స్ అనేది పడ్డది. ఇప్పుడు చిక్కగా ఉంటుంది కాబట్టి లాస్ట్ అయిపోయేదాకా, ఎడ్జ్ అయిపోయేదాకా డ్రాప్స్ అనేది పడదు చిక్కగా ఉన్న దాంట్లల్లో. ఇప్పుడు ఈ చిక్కగా ఉన్న దాంట్లల్లో చూడండి, ఇప్పుడైతే లాస్ట్కి ఒక డ్రాప్ అనేది పడ్డది, ఇంకోటి కూడా పోస్తున్నా. ఇది జస్ట్ ఏంటంటే ఇది 2040 అనేది, అది 2050 అనేది. ఈ చిక్కదనం అనేది లాస్ట్కి డ్రాప్స్ 2 అన్నా 1 అన్నా పడుతుంది లాస్ట్కి, ఒక డ్రాప్ అనేది మెల్లగా పడుతుంటుంది. ఇప్పుడు ఈ సర్వో అనేది చూడండి, కొంచెం డ్రాప్స్ అనేది కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గానే పడిపోతుంటుంది. ఇప్పుడు engine oil అనేది పోస్తున్నా చూడండి, లాస్ట్ చూడండి 1 2 3 4 5, 5 చుక్కల దాకా అయితే పడ్డది. అంటే ఇంత చిక్కదనం తక్కువ ఉంటుంది అన్నమాట. oil బోల్ట్ అనేది మనం ఇప్పుకొని కంపల్సరీ పెట్రోల్లో కడుక్కొని ఎయిర్ కొట్టేసుకుంటే దాని థ్రెడ్డింగ్స్ ఉన్న చెత్త అంతా బయటికి వెళ్ళిపోతుంది. మనకి engine oil అనేది మనం ఫిట్టింగ్ చేసినాక లీకేజ్ కాకుండా ఉంటుంది కంపల్సరీ. ఇలా అయితే కంపల్సరీ నీట్గా క్లీన్ చేసుకోవాలా. ఈ క్లీన్ చేసుకున్నాక oil క్యాప్ కూడా మనకు ఇప్పుకొని క్లీన్ చేసుకొని మళ్ళీ క్యాప్ అనేది పెట్టేసేయాలి. మనకు క్యాప్ ఇప్పినాక మీద ఉంటుంది కదా, ఆ oil అనేది మనం పోస్తున్నప్పుడు మీద పడ్డప్పుడు బట్టతో తుడిచేసుకుంటే సరిపోతుంది. engine oil అయితే మనం ఎంత పడితే అంత అయితే నింపుకోవద్దు. అంటే engine oil తగ్గట్టుగా దాని సీసీకి తగ్గట్టుగా లీటరా 1 లీటరా 900 పోసుకోవాలా. ముందుగా అయితే ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సీజన్ తగ్గట్టు engine oil ఎందుకు చేంజ్ చేస్తారో ఇప్పుడైతే చెప్తా మీకైతే. ఈ engine oil అనేది చలికాలం అయితే చిక్కదనం అయితే పనికిరాదు, ఎందుకంటే చల్లగా ఉంటుంది కాబట్టి ఐస్ అయితే జల్దిన అవుతుంది. వేడెక్కి బండి స్టార్ట్ కావాలంటే కొంచెం ట్రబుల్ అనేది అవుతుంది. మనం నార్మల్ అనేది పోసి మనం వాడుకుంటే మనకు జల్దిన బండి అయితే స్టార్ట్ అయిపోతుంది. మరీ oil అనేది లోకల్ది పోయొద్దు, నార్మల్ది పోసుకోవాలి కంపల్సరీ. నార్మల్ది పోసుకుంటే బండి అనేది చలికాలంలో జల్దిన స్టార్ట్ అవుతుంది. అదే ఎండాకాలంలో అయితే కంపల్సరీ ఈ ఒరిజినల్ అయితే వాడాలా, ఎందుకంటే హీటింగ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి చిక్కదనం కంపల్సరీ కావాలి బండికి.